చంద్రుడు మనకి ఎంతో ప్రశాంతంగా వెండిలా కనిపిస్తాడు. తరతరాలుగా చంద్రుడిపై గాలి లేదు, నీరు లేదు, వాతావరణం లేదు. అందుకే ఇక్కడ మన భూమిపై జరిగే ఎలాంటి రసాయనిక చర్యలు జరగవు అని నమ్ముతూ వచ్చాం. కానీ ఆలోచించండి, మీ ఇంట్లో ఇనుముకు తుప్పు పట్టాలంటే, అంటే రెస్ట్ పట్టాలంటే ఏముండాలి? ఆక్సిజన్ ఉండాలి, తేమ ఉండాలి. మరి అక్షరాల శూన్య వాతావరణం ఉండే చంద్రుడిపై ఆ తుప్పుకు కారణమైన పదార్థమే ఉంటే? ఆక్సీకరణం, ఆక్సిడైజేషన్ చెందిన ఐరన్ ఆక్సైడ్ క్రిస్టల్స్ చంద్రుడిపై దొరికితే? ఇది జోక్ కాదు. సరిగ్గా నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున చైనాకు చెందిన చాంగ్ సిక్స్ మిషన్ ప్రకటించిన ఈ పరిశోధన ప్రపంచ అంతరిక్ష పరిశోధన చరిత్రని తలకిందులు చేసింది. ఇంత సంచలనాత్మకమైన ఆవిష్కరణ ఎక్కడ, ఎలా జరిగింది అనే విషయం తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడాలి. మొదటిగా ఈ ఘనత సాధించిన చైనా మిషన్ గురించి తెలుసుకుందాం. China National Space Administration C N S A యొక్క చాంగ్ సిక్స్ మిషన్ కేవలం చంద్రుడిపై దిగి కొన్ని రాళ్లు తెచ్చిన సాధారణ మిషన్ కాదు. ఇది చంద్రుడిపై ఇప్పటి వరకు ఎవరూ చేరుకొని శాంపిల్స్ సేకరించని ఒక అత్యంత కీలకమైన మిస్టీరియస్ ప్రాంతం నుంచి మట్టి నమూనాలను భూమికి తీసుకువచ్చింది. అదే చంద్రుడి దక్షిణ ధ్రువ ప్రాంతంలో ఉండే South Pole Aitken Basin. South Pole Aitken Basin S P A B. ఈ ఎస్పీఏబి మన సౌర వ్యవస్థలోనే తెలిసినంత వరకు అతిపెద్ద మరియు అత్యంత పురాతనమైన ఇంపాక్ట్ జోన్. ఇది దాదాపు రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల వ్యాసంతో ఎనిమిది కిలోమీటర్ల లోతు వరకు ఉంటుంది. ఇక్కడ లోతుగా అధ్యయనం చేయటం అంటే చంద్రుడు దాదాపు నాలుగు వందల కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడిన తొలి రోజుల్లో ఎలా ఉండేవాడో, దాని లోపలి పొరల్లో ఏముందో తెలుసుకోవటానికి దారి చూపడమే. ఈ ప్రాంతం నుంచి తీసుకువచ్చిన నమూనాలలోనే మన ఆశ్చర్యకరమైన తుప్పుకు సంబంధించిన ఖనిజాలు బయటపడ్డాయి. ఆ కనుగొన్న ఖనిజాలే ఐరన్ ఆక్సైడ్ క్రిస్టల్స్. వీటిని హెమటైట్ మరియు మ్యాగ్మైట్ అని పిలుస్తారు. ఇవి ఆక్సిజన్ సమక్షంలో ఇనుము ఆక్సీకరణం చెందటం ద్వారా ఏర్పడతాయి. స్థూలంగా చెప్పాలంటే ఇది మనకు తెలిసిన తుప్పు యొక్క రకాలు. మరి ఈ విషయం ఎందుకు అంత షాకింగ్? సాధారణంగా చంద్రుడి ఉపరితలం అత్యంత బలమైన రెడ్యూసింగ్ ఎన్విరాన్మెంట్ కలిగి ఉంటుంది. సూర్య గాలులు మోసుకువచ్చే హైడ్రోజన్ అణువులు ఆక్సీకరణాన్ని నిరోధిస్తాయి. అలాంటి చోట ఆక్సిజన్తో కూడిన, అంటే హెమటైట్ రూపంలో ఉండే తుప్పు యొక్క ఆనవాళ్లు దొరకటమంటే గతంలో చంద్రుడి వాతావరణంపై, రసాయన చర్యలపై మనకున్న అవగాహన పూర్తిగా తప్పని తేలిపోయింది. ఈ రహస్యాన్ని ఛేదించటానికి శాస్త్రవేత్తలు లోతైన విశ్లేషణ చేశారు. వారి కొత్త సిద్ధాంతం మరింత ఆసక్తికరం. ఈ హెమటైట్ క్రిస్టల్స్ ఏర్పడటానికి కారణం చంద్రుడిపై దాదాపు మూడు వందల నుండి నాలుగు వందల కోట్ల సంవత్సరాల క్రితం జరిగిన భారీ గ్రహ శకలాల ఢీకొనడాలు, మ్యాసివ్ ఇంపాక్ట్ ఈవెంట్స్ అని పరిశోధకులు కనుగొన్నారు. ఈ ఘర్షణ, వేడి, శక్తి కారణంగా అక్కడ తాత్కాలికంగా ఆక్సిజన్ రిచ్ ఆవిరి వాతావరణం ఏర్పడింది. ఈ వేడి ఆవిరి చల్లబడుతున్న క్రమంలో అందులో ఉన్న ఆక్సిజన్ అణువులు మట్టిలోని ఇనుముతో కలిసి చర్య జరిపి అత్యంత సూక్ష్మమైన హెమటైట్ తుప్పు స్ఫటికలుగా ఆ మట్టి రేణువులపై ఘనీభవించి ఉంటాయి. అంతేకాదు, ఈ నమూనాలలో దొరికిన మాగ్నమైట్ అనేది బలమైన అయస్కాంత లక్షణం ఉన్న ఖనిజం. చంద్రుడిపై గతంలో రికార్డైన అయస్కాంత అసాధారణతలు, మాగ్నెటిక్ అనమోలీస్ ఏర్పడటానికి ఈ ఖనిజం ఒక కీలకమైన సాక్ష్యంగా నిలుస్తుంది. అంటే ఈ చిన్న తుప్పు క్రిస్టల్స్ కేవలం చంద్రుడి రసాయన చరిత్రనే కాదు, దాని అయస్కాంత చరిత్ర గురించి కూడా మనకు కొత్త విషయాలు చెబుతున్నాయి. చివరిగా ఈ ఆవిష్కరణ భవిష్యత్ అంతరిక్ష పరిశోధనలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూద్దాం. ఈ ఐరన్ ఆక్సైడ్ ఉనికిని తెలుసుకోవటం అనేది భవిష్యత్తులో చంద్రుడిపై నీటిని లేదా ఆక్సిజన్ను అన్వేషించటానికి కీలకమైన ప్రాంతాలను గుర్తించటంలో సహాయపడుతుంది. చంద్రుడిపై శాశ్వత మానవ స్వాపరార్థాలను నిర్మించాలంటే అక్కడ దొరికే వనరుల నుంచి ఆక్సిజన్ను, నీటిని ఉత్పత్తి చేసుకోవటం ఐఎస్ఆర్యు చాలా ముఖ్యం. ఈ హెమటైట్ ఉనికి ఆ దిశగా పరిశోధనలకు, కొత్త ల్యాండింగ్ సైట్ల ఎంపికకు దారి చూపింది. మన భారతదేశానికి చెందిన చంద్రయాన్ వన్ మిషన్ కూడా గతంలో హెమటైట్ ఆనవాళ్లను గుర్తించింది. ఇప్పుడు చాంగ్ సిక్స్ నమూనాలలో దొరికిన ఈ క్రిస్టలైన్ హెమటైట్ ఇది కేవలం గ్రహశకలాల తాకిడి ద్వారా కూడా ఏర్పడింది అని రుజువు చేసింది. చంద్రుడు ప్రశాంతంగా ఉన్నా దాని గతం మాత్రం చాలా అల్లకల్లోలంగా రసాయన చర్యలతో నిండి ఉందని ఈ పరిశోధన నిరూపించింది. చాంగ్ సిక్స్ సాధించిన ఈ ఘనత అంతరిక్ష పరిశోధనలకు ఒక కొత్త మార్గాన్ని చూపింది.